చీరాల మున్సిపల్ ఆఫీస్లోని గౌరవ చైర్మన్ గారి ఛాంబర్లో జరిగిన ప్రెస్ మీట్లో పలువురు మాట్లాడుతూ చీరాల అభివృద్ధికి పార్టీలతో సంబంధం లేకుండా కలిసి పనిచేద్దామని చీరాల శాసనసభ్యులు శ్రీ మాలకొండయ్య, మున్సిపల్ చైర్మన్ శ్రీ జంజనం శ్రీనివాసరావు మరియు కౌన్సిలర్లు అనుకుంటుంటే ఎవరి మెప్పు కోసం చీరాల మున్సిపల్ కమిషనర్ స్వాతంత్ర దినోత్సవం నాడు మున్సిపల్ చైర్మన్ లేకుండా జెండా ఆవిష్కరణ చేయించారని చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం చీరాల మున్సిపల్ చైర్మన్ ఛాంబర్లో స్వాతంత్ర దినోత్సవం నాడు మున్సిపల్ కమిషనర్ అవలంబించిన చట్ట వ్యతిరేక విధానాలను ఖండిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా chairman Janjanam Srinivasarao, vice chairman Bonigala Jaison Babu, కౌన్సిలర్లు మాట్లాడుతూ మున్సిపల్ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేసేటప్పుడు ప్రజలతో ఎన్నుకున్న కౌన్సిలర్లు లేకుండా ఎలా చేస్తారని శాసనసభ్యులు, కౌన్సిలర్లు కలిసి చీరాల పట్టణ అభివృద్ధికి కలిసి పనిచేస్తుంటే తగుదునమ్మా అని వివాదాలు సృష్టించేందుకు కమిషనర్ పనిచేస్తున్నారని తెలిపారు. అందరికీ ఒక సమయం చెప్పి ఆ సమయంలోపే జెండా ఆవిష్కరణ చేశారని అన్నారు. చీరాల మున్సిపాలిటీలోని 33 వార్డుల్లో 66,000 మంది ఓటర్లకు ప్రతినిధిని కమిషనర్ ని అవమానించారని, ఏది ఉన్నా చట్టబద్ధంగా పనిచేయాలని తెలిపారు. కమిషనర్పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గవర్నర్, రాష్ట్రపతి, ప్రధానమంత్రి వంటి వారికి కంప్లైంట్ చేశామని, బాపట్ల జిల్లా డిఆర్ఓకి సమస్యను నివేదించామని తెలిపారు. మాజీ శాసనసభ్యులు కరణం బలరామకృష్ణమూర్తి నియోజకవర్గ ప్రజలకు చీరాలను ప్రశాంతంగా ఉంచుతామని హామీ ఇచ్చారని, ఆయన హామీ మేరకు తామంతా పనిచేస్తున్నామని, కమిషనర్ లాంటి వారు అవమానిస్తుంటే చూస్తూ ఊరుకోమని అన్నారు. బీసీ చైర్మన్ కు జరిగిన అవమానాన్ని చీరాల పట్టణంలోని ప్రతి బీసీకి జరిగిన అవమానంగా భావిస్తున్నామని, చైర్మన్ పరిస్థితి ఇలా ఉంటే ప్రజలకు ఏ న్యాయం చేస్తారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్లు బోనిగల జైసన్ బాబు గారు, శ్రీమతి సికాకొల్లి రామసుబ్బులు గారు, గౌరవ కౌన్సిలర్లు మరియు కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ గారు ఆయన ఓవర్ యాక్టింగ్ వల్ల కొన్ని దుశ్చర్యలు. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే, మీరు జూలై 31వ తారీఖు ఆల్రెడీ చీరాల పురపాలక సంఘ పరిస్థితిని చూశారు. ప్రశాంతంగా కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చారు. మేము, మా చైర్మన్ గారు, మేమందరం సాదర స్వాగతం పలికి గౌరవంగా 33 వార్డుల్ని అందరం కలిసి కూర్చొని మాట్లాడుకొని అభివృద్ధి చేద్దామని చెప్పి ప్రశాంతంగా జరిగింది. అలాంటి కౌన్సిల్ మీటింగ్ ఏదో జరిగిపోతుందని పోలీసు వారికి చెప్పి ఒక 50 మంది చీరాల పురపాలక సంఘంలో చైర్మన్ ఎన్నిక కూడా జరగనంత విధ్వంసకరంగా ఒక 50 మంది పోలీసులు పెట్టి కనీసం హౌస్ ట్యాక్స్ పే చేయడానికి రావాల్సిన జనరల్ పబ్లిక్ని, మా కౌన్సిల్ సభ్యుల యొక్క వాళ్ళతో పాటు లేడీ కౌన్సిలర్తో పాటు వచ్చే హస్బెండ్స్ని, లేకపోతే వాళ్ళతో పాటు ఎవరో ఒకరు హెల్ప్గా పెద్దవాళ్ళు ఉంటారు, లేకపోతే కొంచెం రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళని హెల్ప్గా కూడా ఎటువంటి మనిషిని రానివ్వకుండా ఒక అటెండెన్స్ రిజిస్టర్ పెట్టి 33 మంది కౌన్సిలర్లు, ముగ్గురు కోఆప్షన్లు, 36 మంది లోపలికి వెళ్ళాలి, ఎమ్మెల్యే గారే వెళ్ళాలి, ఆయన గన్మెన్ ఒక పిఏలే వెళ్ళాలి, ఇంకొకరు వెళ్ళటానికి లేదని ఒక ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఏదో అయిపోతుంది, చీరాలు ఏదో నాశనం అయిపోతుంది అన్నట్టుగా ఒక చిత్రీకరణ చేశారు. అది ప్రప్రథమ కారణం కమిషనర్ గారే చేశారు. కానీ ఆ రోజు చీరాలను ప్రశాంతంగా ఉంచాలని బలరాం గారు చెప్పిన మాట కోసం ప్రజల చేత మేము ఎన్నుకోబడ్డాం. ఎలా అయితే మేము ఎన్నుకోబడ్డామో అలాగే ప్రజలిచ్చిన తీర్పుని గౌరవించి శాసనసభ్యులుగా ఎంఎం కొండయ్య గారు గెలుచున్నారు. ఆయన్ని మేము రెస్పెక్ట్ చేస్తూ సాదరంగా కౌన్సిల్కి ఆహ్వానించి అందరం కలిసి మున్సిపాలిటీని అభివృద్ధి చేద్దామని చెప్పి అనుకున్నాం. నిన్నటి రోజు ఆగస్టు 15న జరిగిన వ్యవహారం 14వ తారీఖున కమిషనర్ గారు సర్క్యులర్ జారీ చేశారు. జారీ చేసి ఇదే చైర్మన్ ఛాంబర్కి కమిషనర్ గారు వచ్చి పర్సనల్గా చైర్మన్ గారిని ఇన్వైట్ చేస్తూ, సార్ రేపు ఆగస్టు 15న మీ చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది, 8:30 కార్యక్రమం జరిగింది, ఎమ్మెల్యే గారు ఆర్డీఓ ఆఫీస్లో కార్యక్రమం ముగించుకొని మున్సిపల్ ఆఫీస్కి వస్తారు, ఇక్కడ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడే తినేటి విందు ఏర్పాటు చేసాం, మీరందరూ కలిసి ఇదవ్వాలి, పురపాలక సంఘం అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి చెప్పాం. అది చెప్పారు. అదే టైంలో చైర్మన్ గారు కమిషనర్ గారికి మున్సిపాలిటీకి చైర్మన్ కమిషనరు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు ఇద్దరం కలిసి పనిచేయాలి, అలాగే శాసనసభ్యులు వారిని కూడా కలుపుకుంటూ వాళ్ళ అభివృద్ధికి తోడ్పడతా అన్నారు. మేమందరం కూడా కలిసి ముందుకు నడుద్దాం, అభివృద్ధిలో జనాలకు ఎక్కడా ఎటువంటి ఆటంకం లేకుండా చేద్దామని చెప్పి చెప్పుకున్నారు. అంత కోఆపరేటివ్గా చీరాల ప్రజలు ఏదైతే బలరాం గారు 2019లో మాట ఇచ్చారో ప్రశాంతంగా ఉందామని, ఆ మాటకి ఈ రోజుకి కట్టుబడి కలిసి ముందుకి అభివృద్ధిని తీసుకెళ్లాలని చెప్పి మేము ఒక పక్క ఆకాంక్షిస్తూ ఉంటే, వీటిని విద్వేషాలు ఎవరికి అటు ఎమ్మెల్యే గారికి కానీ ఇటు మా చైర్మన్ గారికి కానీ కౌన్సిల్ సభ్యులకి కానీ ఎవరికీ లేనటువంటి భేషజాలని తన స్వార్థ ప్రయోజనాల కోసం ఈ డిపార్ట్మెంట్ నేటివ్ డిపార్ట్మెంట్ కాదు, ఇక్కడ కొనసాగాలని ఎమ్మెల్యే గారి దగ్గర ఏదో మెప్పు పొందాలని, ఏదో ఆయన దగ్గర ఇది చేసుకోవాలన్న అత్యుత్సాహంతో ఆయన కొన్ని దుశ్చర్యలకి 8:15 ఎమ్మెల్యే గారు ప్రాంగణంలోకి వచ్చున్నారు. 8:19, 45 నిమిషాలకి ఓపెన్ చేయాల్సిన లేడర్ని 8:19 లేడర్ ఇనాగ్రేట్ బండి పైకెక్కి ఇంజిన్ ఆన్ చేశారు. 22కి ఫ్లాగ్ని, గ్రీన్ ఫ్లాగ్ రేజ్ చేసి ల్యాడర్ని ఓపెన్ చేశారు. 25కి ఫ్లాగ్ మార్చ్ చేశారు. 8:30 టైం గడిచి ఒక్క నిమిషం లేట్ అయినా కానీ గౌరవ చైర్పర్సన్, కౌన్సిలర్స్ ఎవరన్నా రాకపోయి ఉంటే జాతీయ జెండాను అవమానపరిచినట్టుగా ఉండి ఎందుకంటే మనం ఎగరేద్దాం అనుకున్నాం. శాసనసభ్యుల వారి ద్వారా మీరు ఎగరేసి ఉంచున్నట్టయితే మేము మాట్లాడటానికి ఈరోజు హక్కుదారులు అయ్యేవాళ్ళం కాదు. విత్ ఇన్ the ప్రిమిసెస్లో ప్రాంగణంలోకి చైర్మన్ గారు ఉండుండగా ఏదైతే మీరు నిర్దేశించిన సమయం ఉందో సమయం కాకముందే జెండా ఆవిష్కరణ జరిపి మీరేదో మెప్పు పొందాలని మీ మెహర్బానీ కోసం చేసిన ఏదైతే చర్య ఉందో ఆ చర్యని చీరాల పురపాలక సంఘ కౌన్సిలర్స్గా మేము ఖండిస్తున్నాం. ఇలాంటి, ఎందుకంటే ఇందాక మీరుబాబు గారు అన్నారు, 60 మంది చేనేతలకి రిప్రజెంటేటివ్ పర్సన్గా చైర్మన్ గారు ఉన్నారు. ఇంచుమించు లక్ష జనాభా, 96,000 మంది జనాభాకి చీరాల పురపాలక సంఘానికి చైర్మన్గా ఉన్నారు. 67 మంది ఓటర్లకి చైర్మన్గా ఉన్నారు. అలాంటి వ్యక్తిని అవమానపరుస్తూ మా కౌన్సిల్ సభ్యులు మొత్తాన్ని అవమానపరిచిన దానికి ఆయన ఎటువంటి పరిణామం చోటు చేస్తుంది అనేది మేము పెద్దల దృష్టికి తీసుకెళ్తున్నాం. యాక్చువల్గా నిన్న అక్కడే అదే పొజిషన్లో ఫ్లాగ్ హాయిస్టింగ్ అయిన దగ్గరే మాట్లాడదామని చెప్పి చెప్పాం. కానీ గొప్ప మనసుతో ఇక్కడ అవాంఛనీయ సంఘటనలు వద్దు, ప్రశాంత వాతావరణం కానివ్వండి, చట్టపరమైన చర్యలు ఏదైతే చట్టపరంగా మనం వెళ్దామో అలాగే వెళ్దామని చెప్పి చైర్మన్ గారు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఈరోజు కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి డిఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అలాగే గౌరవ ఇందాక చైర్మన్ గారు చెప్పిన 9 మంది ముఖ్యులకి మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించాం. దీని మీద ఎట్టి పరిస్థితుల్లో కఠినమైన చర్యలు ఉండాలని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చీరాల పురపాలక సంఘ సభ్యులుగా మేము ఈ విషయాన్ని మీడియా ప్రతినిధుల దృష్టికి తీసుకొస్తున్నాం. ధన్యవాదాలు.
వెళ్ళాం. అర్జెంట్ మీటింగ్లో ఉండి వారు బయటకు వెళ్ళి ఉన్నారు. డిఆర్ఓ గారు సత్యబాబు గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చాము. ఇదే విధంగా మా కౌన్సిల్ జరిగినటువంటి అవమానాన్ని వెంటనే చట్టపరమైనటువంటి న్యాయ విచారణ జరిపించి మాకు జరిగిన అవమానానికి న్యాయం చేయమని కోరాము. అదేవిధంగా గౌరవ భారత రాష్ట్రపతి గారికి న్యూఢిల్లీ, భారత ప్రధానమంత్రి గారికి న్యూఢిల్లీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారికి విజయవాడ, గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గారు అమరావతి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారికి అమరావతి, పురపాలక శాఖ మంత్రివర్యులు గారికి అమరావతి, ప్రిన్సిపల్ సెక్రటరీ పురపాలక శాఖ వారికి Amaravati, commissioner director of municipal administration Tadepalli, గౌరవ regional director of municipal administration Guntur, ఈ 9 వారికి కూడా స్పీడ్ పోస్ట్లో పంపించడం జరిగింది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఇక్కడ ప్రశాంతంగా ఉన్నటువంటి పరిపాలనని మీ యొక్క స్వార్థం కోసమో మీరు మెహర్బానీ కోసము మెప్పు పొందే పరిస్థితి చేస్తే ఇక్కడ చూస్తా ఊరుకునే పరిస్థితి ఉండదు. ప్రారంభంలోనే చెప్పాం, క్రమశిక్షణగా మేము గురువు దగ్గర విద్య నేర్చుకుని వచ్చాం, చీరాల్లో పుట్టి పెరిగాం, పేదవాళ్ళ గురించి పేదరికం అనిపించిన వాళ్ళం, ప్రజలను ఏ విధంగా ప్రేమించాలో, ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కాపాడాలో, హక్కులను ఏ విధంగా సాధికారం చేసుకోవాలనేది చాలా స్పష్టంగా మున్సిపల్ అధికారులు మొత్తాన్ని కూడా కూర్చోబెట్టి ఏ ఒక్కరు కూడా అత్యుత్సాహం చూపించినా, మాకు మర్యాద తగ్గించిన చట్టాలే మాట్లాడితే మేము మాట్లాడమని చెప్పాం. ఈరోజు అందుకనే చట్టంతో మాట్లాడుతున్నాం. నిన్న జరిగినటువంటి అవమానం అనొచ్చు, పరాభవం అనొచ్చు, దేనికైనా కానీ అతను ప్రకటించిన సమయానికి ముందెందుకు ప్రారంభించాడు? నీకు ప్రథమ పౌరుడు కదా, నీ పురపాలక సంఘానికి పరిపాలకులు ఎవరు? నువ్వు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ అయితే నేను సిటిజన్ ఫస్ట్ చీరాల. ఇక్కడ తల్లిదండ్రులు లాంటి వాళ్ళం. మున్సిపల్ పురపాలక సంఘంలో కమిషనరు, చైర్పర్సను తల్లిదండ్రుల పాత్ర పోషించి ప్రతి వాళ్ళని కూడా ప్రేమానురాగాలతో చూసి వివాదం లేకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మీరేదో రాజ్యాధికారం ఉంది కదా, లేదు ఎక్కువ అవకాశం ఇస్తే మీకేదో మేలు పొందిద్దంటే మాకు జరిగే అవమానాన్ని ఇక్కడ సహించే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ప్రశాంతత కోల్పోతుందని నిన్న మేము ఈ విషయాన్ని ఎక్కడా కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా ఆ స్పాట్లోని మేము నిలదీసి అడగచ్చు కమిషనర్ని, సమయం 8:23 అయింది, ఎందుకు ఎగరేసామని. మా సంస్కారం అడ్డొచ్చి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తమరి ద్వారా కమిషనర్ గారికి మిగతా అధికారులందరూ కూడా తెలియజేసేది ఒకటే, ప్రజలు ఎన్నుకోబడి ప్రజల చేత చైర్మన్లుగా, వైస్ చైర్మన్లుగా నిర్ణయించబడినటువంటి పురపాలక శాఖ చట్ట ప్రకారంగా ఎవరికి ఇవ్వవలసిన గౌరవ మర్యాదలు వాళ్ళకి ఇస్తూ, మీకు పొందవలసిన గౌరవ మర్యాదలు పొందుతూ, శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటే రోజు కూడా వెళ్ళి మాట్లాడమని చెప్తే మేము కమిషనర్ గారికి, డిఈ గారికి అందరూ కూడా డిపార్ట్మెంట్ కూర్చోబెట్టుకొని శాసనసభ్యుల వారితో మీరు ఏదైనా మాట్లాడదలుచుకున్నా, ఏదైనా డెవలప్మెంట్ గురించి చెప్పాలనుకున్న అధికారులుగా మీరు బేషాలు పెట్టుకోవద్దు, మీరు చక్కగా వెళ్ళి మాట్లాడమని చెప్పాం. మాతో అవకాశం అవసరం ఉన్నప్పుడు మమ్మల్ని వచ్చి కలవమన్నాం, కోఆర్డినేషన్తో పరిపాలన చేస్తామని చెప్పాం. అయినా కూడా ఇదేదో ఆయన మెహర్బానీ కోసం చేశారు కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టేదే ఉండదు. చట్ట ప్రకారంగా దీని మీద కలెక్టర్ గారు మరి ఏమి చర్యలు తీసుకుంటారో పురపాలక శాఖ మంత్రి గారు కానీ మిగతా ఉన్నతాధికారులు కూడా నేరులో కలుస్తాము. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీ యొక్క పాత్రికేయుల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేమందరం కూడా ఈ ప్రపంచానికి తెలిసేదానికి మిమ్మల్ని ఆహ్వానించాం. మీరు పిలిచిన వెంటనే ఇచ్చేసినందుకు మీ అందరికి కూడా మా అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.